గుర్తుగా గుర్తుగా గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, పల్లా రాజారెడ్డి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో. తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, ఎన్టీ రామారావు గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం, మారపల్లి సూర్యకుమార్ గారి నాయకత్వం, మారపల్లి సూర్యకుమార్ గారి కారు గుర్తుకే, సూర్యకుమార్ గారి కారు గుర్తుకే, సూర్యకుమార్ గారి కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం, మారపల్లి సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే. ఈరోజు వరంగల్ పార్లమెంటు అభ్యర్థి సుధీర్ కుమార్ గారిని గెలిపేయడానికి పీచర గ్రామంలోని నాయకులు, కార్యకర్తలందరూ ఏకతాటిపైకి వచ్చి ఇంటింటికి గడప గడప ప్రచారానికి ముందుకొచ్చారు. ఎందుకంటే మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఇదే కార్యకర్త నాయకులందరం కలిసి కూడా మేము కడియం శ్రీహరి గారిని గెలిపించడం జరిగింది. తను మోసం చేసి వెళ్ళిపోయాడు కాబట్టి ఒకే ఒక కారణం, శ్రీహరి గారిని ఓడగొట్టడమే కారణంతో కసితోటే స్వచ్ఛందంగా కార్యకర్త నాయకులు పనిచేయడం జరుగుతుంది. రేపు మే పదమూడో తారీఖు పోలయ్య పార్లమెంట్ ఎన్నికల్లో పీసర గ్రామం నుండి తప్పకుండా నాలుగు వందల పైచీలకు టీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వస్తుందని మేమందరం కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కుండబద్దలు కొట్టి చెప్తున్నాము. ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్లో మా ఊరు తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీ ఇచ్చినాం శ్రీహరి గారికి. అంతకంటే నాలుగింతల రెట్లు నాలుగు వందల మెజార్టీ తప్పకుండా పీసర నుండి మేము టీఆర్ఎస్ పార్టీకి ఇస్తున్నాము. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గె గెలిపించుకుంటున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలు ఆరు నెలల్లో కాంగ్రెస్ ఒక్క పని కూడా చేయలేదు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలు, రైతులు, నా యువకులు, మహిళలు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి మీద, అంతకంటే ఎక్కువ కేసీ మన కడియం శ్రీహరి గారి మోసం పైన అందరు కసితో ఉన్నారు. కాబట్టి తప్పకుండా అందరు కంకణబద్దులై ఓటర్ మహాశయులు అందరూ కూడా కడియం శ్రీహరి ఓటగొట్టడం ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్నారు. కాబట్టి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మే పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్ ఎలక్షన్లో సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారు.
ఈరోజు పార్లమెంటు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ తరఫున కడియం శ్రీహరి గారి కూతురు అనే కావ్య గారికి కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చిన తర్వాత నాలుగు రోజులలోనే ఈ పార్టీ ఫిరాయించడం జరిగింది. పార్టీ ఫిరాయించడం జరిగి మేము అప్పుడు కడియం శ్రీహరి గారిని ఎమ్మెల్యే గారు అప్పుడు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు కడియం శ్రీహరి గారిని మేము అందరం మా కార్యకర్తలు మేము అందరం కూడా ప్రజల కడుపులో మా తలకాయ పెట్టి మేము బతిలాడి కడప కడప పోయి మేము గెలిపించడం జరిగింది. గెలిపిస్తే ఈరోజు మమ్మలను చాలా మోసం చేయడం జరిగింది. మోసం చేసి ఇలా పార్టీనే మోసం చే మోసం చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. మా కాబట్టి ఈరోజు మా కార్యకర్తలలో కూడా ప్రజలలో కూడా కడియం శ్రీ గారికి కడియం కావ్య గారికి కూడా ఏమాత్రం కూడా అది లేదు. ఎందుకంటే కోపం ఉన్నది, ఎందుకంటే మోసం మోసపూరిత వాక్యాలు చేసి మోసం చేసిండు. కాబట్టి ఇలా మళ్ళీ పార్టీ BRS పార్టీ ఈరోజు ఏం చేసిందంటే మన హన్మకొండ జెడ్పీ చైర్మన్ గారికి సుధీర్ కుమార్ గారికి మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా కార్యకర్తలు మా ప్రజలు కూడా ఈరోజు మా ఓటర్లు కూడా సుధీర్ కుమార్ గారికి ఓటే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఎందుకంటే ఇలా కడియం శ్రీహరి గారు కార్యకర్తలను మమ్మల్ని అందరినీ మోసం చేశాడు, పార్టీని కార్యకర్తలను అందరినీ మోసం చేశారు. మోసం చేసింది కాబట్టి ఇలా అందరికీ కోపం ఉన్నది. ఖచ్చితంగా ఈరోజు సుధీర్ కుమార్ గారికే మెజార్టీ మెజార్టీ తేవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు నుంచి మేము ఆరు అర నిమిషాలు పదమూడో తారీఖు వరకు శ్రమించి సుధీర్ కుమార్ గారికి ఒక మెజార్టీ తేవాలనే ఆలోచనతో మేము కంకణం కట్టుకోవడం జరిగింది. కాబట్టి రేపు మేము కూడా ఈ రోజు నుంచి ఇంటింటి ప్రచారం చేసి ఆ రోజు కడియం శ్రీ గారికి ఎలా చేసినామో ఈరోజు సుధీర్ కుమార్ కూడా అలా చేసి ఖచ్చితంగా కడియం శ్రీహరి కావ్యం మీద మాకు కసితో కోపంతో మేము ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మా ప్రజలు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈరోజు కడియం శ్రీహరి గారు కూడా ఖబర్దార్, ఇవాళ మా ఊరికి వచ్చినా కూడా ఖబర్దార్ కడియం శ్రీహరి గారు, కడియం కావ్య గారు కూడా మా ఊరికి వస్తే మేము అడ్డుకునే దానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మా కార్యకర్తలు ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇలా మేము సుధీర్ కుమార్ గారికి కూడా ఎందుకంటే మా పార్టీ గుర్తు మీద గెలిచిండు ఆయన కడియం శ్రీహరి గారు. ఆయన సిగ్గు చేటు ఉండేది ఉంటే రాజీనామా చేయాలి, పార్టీ పదవికి రాజీనామా చేయాలి. ఫస్ట్ పార్టీకి రాజీనామా చేసిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. రాజీనామా చేసి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ గెలువు, నీ దమ్ముంటే కాంగ్రెస్లో గెలువు నువ్వు. కానీ మా మా పార్టీ గుర్తులో గెలిచి నువ్వు ఇలా మాకు మోసం చేసి నువ్వు కాంగ్రెస్లో పోయినావంటే ఇది సిగ్గుచేటు, నీకే సిగ్గుచేటు ఇది. ఇలా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు ప్రతి కార్యకర్త ప్రజలు ఇలా గమనిస్తున్నారు, ప్రతి రైతులు రైతులు కూడా గమనిస్తున్నారు. ఇలా మేము ఇంటింటికి ప్రచారం వెళ్తే అడుగుతున్నారు, కడియం శ్రీహరి కడియం శ్రీహరికి మొన్న ఓటేయమన్నారు కదా, ఇలా మళ్ళా ఏమైంది, ఏం కడియం శ్రీహరి ఏమైందంటే అమ్మ కడియం శ్రీహరికి ఇట్లా మోసం చేసిందంటే కడియం శ్రీహరిని వస్తే సీపురు కట్టతో కొడతామని ఇలా మహిళలు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కడియం శ్రీహరి గారిని ఓ కడియం శ్రీహరి బిడ్డ గారిని ఇవాళ ఓడించడానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు, మా ఓటర్లు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. కరెక్ట్గా మేము సుధీర్ కుమార్ గారిని మెజారిటీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. జై తెలంగాణ.